చదివితే,
ఆయన బలమును
ఆయన బలమును ప్రసిద్ధ చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి.
ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. ఆయ-
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం చూసుకుంటే ఆ కీర్తన ఆరు వచనాలు కూడా దేవుణ్ణి ఎలా స్తుతించాలో, ఎలా ఆరాధించాలో కీర్తనాకారుడైన దావీదు గారు మనకి అనుభవపూర్వకంగా చెప్తాడండి. ఆమేన్.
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 ఆయన అనుభవపూర్వకంగానే ఎలా చెప్తున్నానంటే, ఆయన ఏదో ఒక దైవజనుడయ్యో లేకపోతే దేవుని పిలుపు ద్వారా పిలుపు ద్వారా ఆ దేవుని ఆలోచన ద్వారా వచ్చో బలిపీఠం మీదకి వచ్చో నాలుగు మాటలు చెప్పే రీతిగా కాదండి. దేవుడు తన ఆ యెషయా గారి ఆ గర్భంలో ఉన్నప్పుడే ఆయన్ని ఎంచుకుని ఉండొచ్చు, బహుశా మనకైతే తెలియదు. అయితే తన చిన్నప్పటి నుంచి తన గొర్రెలు మేపడం, అరణ్యంలో ఒంటరిగా ఉండడం, దేవునితో సహవాసం చేయడం, దేవుని ఆత్మచేత వీర కార్యాలు, శూర కార్యాలు, గొప్ప కార్యాలు చేయడం మనం చూసాం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చూసిన తర్వాత ఒకానొక కాలమందు ఆ దావీదు కాలంలో ఒక ఒక సమస్య వచ్చి పడింది. ఏంటంటారు అది?
బెత్షెబా.
గొలియత్,
దావీదు కాలమందు ఒక అరణ్యంలో ఒక సమస్య వచ్చి పడింది. ఆ సమస్య పేరే ఆ గొలియత్ అండి.
గొలియత్, గొలియత్, గొలియత్.
ఆ గొలియత్ ఏమంటాడు వచ్చి, ఇప్పుడు మనకి ఇప్పుడు బార్డర్ ఆంధ్ర తెలంగాణ ఎలా అయితే ఉన్నాయో అలా బార్డర్లో, అంటే ఇండియా పాకిస్తాన్ ఎలా అయితే ఉన్నాయో బార్డర్లో అలా ఉన్నాయండి. ఉజ్జయింపుగా చెప్పడా చెప్పడానికి చెప్పాను, దయతో ఎలాంటి కల్మషం ఉండి నేను ఈ మాట చెప్పలేదు. అంటే ఇండియా పాకిస్తాన్ ఎలా అయితే బార్డర్లు ఉన్నాయో అలా బార్డర్లు ఉన్నాయి. ఇప్పుడైతే ఎలా పడట్లేదో అలా యథావిధిగా అప్పుడు కూడా అలా జరిగేది. ఒక సున్నతి లేని ఫిలిష్తీయుడు అనగా ఆ ఇప్పుడు క్రైస్త క్రిస్టియన్స్ కి బాప్తిస్మం అనేది ఒకటి ఉంటదండి. క్రిస్టి క్రిస్టియన్స్ కి బాప్తిస్మం ఎలా అయితే ఉంటుందో అలాగే ఆ రోజులో సున్నతి అనేది ఒక దేవుడు మనకి ఏర్పరిచాడు. హల్లెలూయా.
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 నేను చెప్పే మాటలు మీకు అర్థమైతున్నాయండి?
అర్థమవుతుంది.
అయితే ఒక మనుషుడు దేవునికి ఒడంబడిక చేసుకునే విధానాన్నే సున్నతి అంటారు. ఆ సున్నతినే మనం జాయిగా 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 దేవుని కృప ద్వారా బాప్తిస్మముగా రక్షణగా అది మార్చబడింది.
ఆమేన్.
రాత్ర ప్రభు చిత్తానుసారంగా మేము శనివారం సాయంత్రం కూడా మేము నేర్చుకున్నది అదే.
హల్లెలూయా.
ఆ సహోదరులు మార్కు అయ్య గారి ద్వారా మేము అది తెలుసుకున్నాము. చాలా సంతోషం కలిగింది. అయితే ఆ సున్నతి సున్నతి పొందాలంటే ఇప్పుడైతే అసలు అసలు వీలయ్యే పనే కాదు అది. మనం తట్టుకోలేము, చేయించుకోలేము, మనకు అవ్వదు అది. కాబట్టి మన స్థితిగతుల్ని ఎరిగిన దేవుడు ఆయన, మన మనసుల్ని ఎరిగిన దేవుడు ఆయన, మనం ఏం చేయాలో ఏం చేయకూడదో, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో మొత్తం గలి గమనించి ఆయనకి ఇష్టానుసారమైన జీవించాలనే ఆలోచనతోనే ఇలా ఏర్పరిచారనమాట. ఎంత కష్టమైన జీవితాన్ని ఎంత సులువుగా చేశాడో దీన్ని బట్టి అర్థమైద్ది. సున్నతి పొందాలంటే చాలా నియమాలు ఉంటాయి. ఈ రోజుకి సున్నతి అనే నియమం ఉంది. మీరు ఇంటర్నెట్ లోనే కానీ దేంట్లో కానీ చూస్తే మీరు సున్నతి అంటే ఏంటో మీకు తెలుస్తుంది, మీరు చూడగలరు. అయితే సున్నతి అనేది తీసివేసి బాప్తిస్మం అనేది నీళ్ల ద్వారా రక్షింపబడుట, పరలోకానికి తన కుమారుణ్ణి ప్రభుగా ఒప్పుకొని పరలోకానికి ఎక్కి వెళ్ళడానికి ఆయన మంచి సదవకాశాన్ని మనకి ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి అవకాశాన్ని కలిగి ఉన్న ఆ రోజుల్లో సున్నతి లేనివాడు అంటే బాప్తిస్మం లేని ఒక ఫిలిష్తీయుడు వచ్చి, గొలియాత్ అనే ఒక వ్యక్తి వచ్చి ఏమంటాడంటే, ఆ ఏరా చాలా దుర్భాషలాడతాడు మన ఇశ్రాయేలు జనాంగాన్ని. ఇశ్రాయేలు జనాంగాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది కాకను మీ దేవుడు ఏం చేయలేడని, మీ దేవుడు ఇంకా చాలా చాలా దుర్భాషలాడింది కాకుండా దేవదూషణ కూడా చేస్తాడండి. అక్కడ దేవదూషణ చేశాడు, దుర్భాషలాడాడు. అయినను మన ఇశ్రాయేలీలో కానీ మన దేవుని ప్రజల్లో కానీ ఒక్కనికి పౌరుషం కూడా రాలేదండి. పౌరుషం రాక ఏం చేయాలో తెలియక కుక్కుని పేను వలె వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు గుమ్ముకూడి అలాగే చూస్తున్నారు. అవకాశం కొద్దీ అవకాశాలు అవకాశం కొద్దీ ఏం చేద్దామా ఏం చేద్దామని ఏం చేయడానికి కూడా తోచలే. దేవుడు మాట్లాడే సమయం కూడా కాదు అది. దేవుడు కూడా ఏం మాట్లాడలే. అసమంటి సమయంలో ఒక్కరిని ఒక్కనొక ఒక ఒక కుర్రవాణ్ణి లేవనెత్తుకున్నాడండి దేవుడు. అతని పేరే మన కథానాయకుడు.
హల్లెలూయా.
అతని పేరేంటండి?
దావీదు గారు.
దావీదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దావీదు రాజు గారు. ఆ దావీదు వచ్చినప్పుడు ఈ మాట ఎప్పుడైతే తన చెవుటు చెవును పడిందో అప్పుడు తన హృదయం మండిందండి. హల్లెలూయా.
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 దేవుని మాట మన మనసులో ఉన్నప్పుడు మండాలి, మన హృదయం మండాలి. మండినప్పుడే మనం దేవుని బిడ్డలం అవుతాం. ఏమండి, ఇప్పుడు మన తండ్రి గారి గురించి ఎవరో తప్పుగా మాట్లాడతారు, మనకి కడుపు మండదా అండి?
మండుతూ కోపం వస్తుంది.
మండదు కదా. ఒక ఒక చిన్న పిల్లవాడిని తన తల్లిదండ్రుని తప్పుగా మాట్లాడితే ఊరుకోడు. అలాంటిది మన దేవుణ్ణి, మన కన్న తండ్రిని, కంటికి రెప్పగా కాచిన తండ్రిని పగల మేఘ స్తంభము రాత్రి అగ్ని స్తంభము నిలబెట్టి ఆ చాలా నాలుగు వందల సంవత్సరాల కంటే ఎక్కువ చాలా అనుభవించిన వారిని తేలికపరచడానికి మంచి జీవితంలోకి కనాన్ని నడిపించిన దేవుణ్ణి తప్పుగా మాట్లాడితే మనోళ్ళు మెదలకుండా ఉన్నారండి. అటువంటి ఒక పరిస్థితిలో ఒక్క ఒక్క మనిషిని ఎంచుకున్నాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అతనే దావీదండి. యుక్త వయసులో ఉన్నాడు. రమారమి ఒక పద్దెనిమిది ఇరవై లోపే ఉండొచ్చండి, ఇరవై పైనే కా కూడా కాదు అది. అయితే దేవుడు ఎంచుకున్న తర్వాత దేవుడు మన్నించాడు తన హృదయాన్ని. హల్లెలూయా.
హల్లెలూయా.
అపోస్తుల కార్యాలు రోమాలో ఇంకా కొత్త నిబంధనలో ఉంటది, దేవా నీవు ఆకర్షించితేనే కానీ ఏ నరుడు ఆకర్షింపబడని ఉంటది. అలాగే దావీదును ఆకర్షించుకున్నాడండి దేవుడు. దావీదును ఆకర్షించుకున్న దేవుడు మనల్ని కూడా ఆకర్షిస్తాడు, ఆకర్షించే ఉంటాడు.
ఆమేన్.
కానీ మనం గ్రహించము.
ఆమేన్.
దయతో గ్రహించాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అయితే ఈ మాట ఎందుకు వచ్చిందంటే, ఆ సున్నతి లేని ఫిలిష్తీయుడు వచ్చినప్పుడు ఆ ఫిలిష్తీయుడు ఇలా ఉంటాడు, దావీదు గారు ఇలా ఉండ ఉండి ఉండొచ్చును. బైబిల్ పండితులు అదే చెప్తారు ఈ రోజు కూడా, నేటికి కూడా. ఫిలిష్తీయుడు ఇంత ఆరు మూరల జానుల ఆజానుమరుడు ఏదో సంథింగ్ ఉంటదండి.
జానుడు
ఏడు మూరలు జానెడు.
ఆరు మూరల జానుడు.
అయితే ఆ దావీదు గారు ఎలా ఉంటాడు, ఈ ఇంత ఉన్న వ్యక్తికి ఇంతనున్న వ్యక్తికి కేటగిరీ ఏం సంబంధం ఉండదండి. ఇప్పుడు ఈ రోజున పందెం గురించి చూస్తే ఒక మనిషికి ఇంకో మనిషికి పందెం చేయాలంటే తను ఇతను ఎంత బరువు ఉన్నాడో అంత బరువు ఉండాలి. ఇతని ఇంటి పక్కన వ్యక్తి కూడా ఒక్క అర కేజీ ఎక్కువ ఉన్నా తీసుకోరు, అర కేజీ తక్కువ ఉన్నా తీసుకోరు. మన ఇండియాకి సింధు అనే ఒక గోల్డ్ మెడలిస్ట్ ఒక ఆమె ఉందండి. ఆమె చెట్లు పెట్టలే ఏదో ఆడద్ది. తను ఒక అర కేజీయో కేజీయో ఎక్కువ ఉందని తీసుకోలే, రిజెక్ట్ చేసేసారు. ఆమె మన ఇండియాకి చాలా మెడల్స్ తీసుకొచ్చింది. హల్లెలూయా. ఒక కేజీయో అర కేజీ సంథింగ్ తగ్గాలి. తన రాత్రంతా వ్యాయామం చేసింది. వ్యాయామం చేసి ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోలే, తీసుకోకూడదు వెయిట్ లాస్ అవడానికి అయినా అవ్వలేదు, అయినా తీసుకోలే. ఎందుకని? అది నియమం, గేమ్ గేమ్ రూల్స్ అవి అలా ఉంటాయి.
వెయిట్ ఎక్కువ ఉందని.
అలాగే ఒక మనిషిని ఇంకో మనిషికి పోటీ చేయాలంటే ఈక్వల్ గా ఉండాలి, బరువు ఈక్వల్ గా ఉండాలి, వయసు ఈక్వల్ గా ఉండాలి, తన శక్తి సామర్థ్యాలు ఈక్వల్ గా ఉండాలి.
ఇద్దరు ఈక్వల్ గా ఉండాలి.
అప్పుడు ఒక పందెం, ఒక పోటీ అనేది చేస్తారు. అంతేగాని ఆ ఎవడో ఫిలిష్తీయుడు గొలియాతు ఇలా వచ్చాడంట, ఆ దావీదు గారు ఇలా ఉన్నాడంట, పందెం పెట్టేశారు, పందెం పెట్టేశారు. ఇప్పుడు ఇతను గెలవడానికి అవకాశం ఉంటది, ఇతను గెలవడానికి అవకాశం ఉంటుందండి. ఒక అర కేజీ ఎక్కువ ఉన్నవాడే గెలవలేకపోతున్నాడు ఇప్పుడు. ఇప్పుడు పోటీల్లో బాక్సింగే కానివచ్చండి, కబడ్డీ పోటీ కానివచ్చండి, ఒక క్రికెట్ క్రికెట్ అయితే సంథింగ్ నాకు తెలియదు, వేరే గేమ్స్ ఏమన్నా కానీ. కానీ అప్పుడు పోటీ గురించి చూస్తే అసలు తన అసలు తనకి అంటాడు గొలియాతు అక్కడ ఏమంటాడంటే, ఎరా నేను నీకు కుక్కలా కనపడుతున్నానా, ఎరా ఒక మాదిరిగా కూడా కనపడట్లేదారా, చిన్న పిల్లవాడు అయిన నువ్వు నా మీదకి యుద్ధం వచ్చుటే అని చెప్పేసి చాలా దుర్భాషలాడతాడు. అది వాక్యానుసారంగా చూస్తే అర్థమవుద్దండి అక్కడ. అయితే అప్పుడు మన్నించి తన్ని ఎలా అయితే దేవుడు కార్యం చేశాడో, ఒక చిన్న పిల్లవాడు తన్ని ఆ తన ఒడిసెలతో రాయితో కొట్టి తన తలకాయను వధించి దేవుని నామాన్ని మహిమపరిచాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలాంటి కార్యాలు ఒకటే కాదు రెండు కాదండి దావీదు జీవితంలో. ఒక ఊరికనే రాజు అయిపోవాలే, ఊరికనే రాజు అయిపోయి ఎక్కేసి ఆ నూట యాభై కీర్తన ఆ నూట మూడో కీర్తనలో చెప్తాడు కదా. నూట మూడో కీర్తనలో ఏముందో ఒకసారి చూసుకుందాం. తను ఎప్పుడు ఒకసారి ఆత్మీయంగా తన ఆత్మానుసారంగా ఇంకా తన దినచర్య ప్రకారంగా ఒకటే చెప్తాడు. నూట మూడో కీర్తన ప్రకారం ఒక ధనవంతుడు చెప్పుకున్నట్లు తను చెప్పుకోడు. నూట మూడో కీర్తన, నా ప్రాణమా
నా ప్రాణమా
యెహోవాను సన్నుతించుము,
యెహోవాను సన్నుతించుము,
నా అంతరంగమున
నా అంతరంగమునున్న
నా
సమస్తమా
సమస్తమా
అంతరంగములోనున్న సమస్తమా
ఆయన పరిశుద్ధ నామమును
ఆయన పరిశుద్ధ నామమును
ఆయన పరిశుద్ధ నామాన్ని
సన్నుతించుము.
సన్నుతించుము.
సన్నుతించుము,
నా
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 ప్రాణమా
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 యెహోవాను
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 సన్నుతించుము.
సన్నుతించుము,
సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలలో
ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము.
దేనిని మరువకుము.
దేనిని మరువకుము. చాలండి. చూసారండి, ఒక రాజు అయ్యుండి, ఒక బాల్యుడయ్యుండి, ఒక బాలుడు రాజు అవ్వడానికి ముఖ్య లక్షణమే ఇది. హల్లెలూయా.
అర్థమైందండి? ఏ ఏ లాజిక్లో లేకపోతే పెద్ద పెద్ద ఇంత లావుండే డిక్షనరీలో లేకపోతే ఏయో పెద్ద నిఘంటులో మనం చదవవసరం లేదు. ఒక సామాన్య వ్యక్తి మరియు ఒక only common man big king man అవడానికి పెద్ద ఇదేం కాదండి, విశేషాలు ఏం కాదు. ఒక్క దేవుని వాక్యాన్ని హృదయంలో ఉంచుకుంటే అదే పెద్ద వెలుగు. ఇలా ఇలాగే చెప్తాడు కదా, నీ వాక్యము వెలుగై ఉన్నదని చెప్తాడు కదా యోహానులో.
నా పాదములకు దీపమై ఉన్నది
పాదము
ఆ వాక్యమే దేవుడై ఉండనని చెప్పి యోహాను మొదటి నుంచి మొదటి ఒకసారి చూస్తే అర్థమైద్దండి.
దేవుడు.
అక్కడ యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం కాడ నుంచి చూస్తే అక్కడ అర్థమైద్ది. దేవుడు మనకు చెప్పాల్సిన ఆలోచనను, అనాగరికత, ఇంకా మనకి అన్యోన్య ఆలోచనలు అక్కడ తెలియపరిచి ఉంటాయి. యోహాను సువార్త మొదటి నుంచి చూస్తే ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము
ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము చీకటిలో ప్రకాశించుచున్నది గాని.
క్షమించాలండి, క్షమించండి, చదవండి అమ్మా.
దేవుని యొద్ద నుండెను. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దను, వాక్యమే దేవుడై ఉండెను.
ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. తల్లి లావణ్య కూడా ఒకసారి చదువుతుంది.
ఆయన
తల్లి నువ్వు చదవరు ఒకసారి
ఆది యందు వాక్యం ఉండెను, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
గట్టిగా బిగ్గరగా. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. చాలండి, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ వాక్యము దేవుని యొద్ద ఉండేనంటండి. వాక్యము ఎవరై ఉన్నారండి?
దేవుడు.
దేవుడై ఉన్నాడు.
దేవుడు దేవుని యొద్ద ఉన్నాడు. దేవుణ్ణి త్రియేక దేవుడు అంటే ఎవరో యాక్సెప్ట్ చేయట్లేదండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే తండ్రి అయిన దేవుని పూజిస్తున్నారు, లేకపోతే కుమారుడైన దేవుని పూజిస్తున్నారు, లేదా కొంతమంది
కుమారుడు పరిశుద్ధాత్మ దేవుడు,
ఆత్మ.
పరిశుద్ధాత్మ దేవుడు.
కొంతమంది వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు మనం చెప్పకూడదు ఆ బ్యాచీని. ఆ బ్యాచ్ ఏది కానుకల బ్యాచ్ అనమాట. వాళ్ళు తనకి వచ్చినా రాకపోయినా పరిశుద్ధాత్మ అని చెప్తుంటారు. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఎదటి వ్యక్తి ఎలా ఉన్నాడో తనకు తెలియదా అండి? తెలుసుద్ది, ప్రతిదీ తెలుసుద్ది.
దేవుడు చెప్తాడు.
అంతేకాని తన లాభ ప్రాప్తికి చెప్పుకునేవాడు కాదు పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకోటి ఇంకో మాట ఏముంటదంటే, ఆ తండ్రికి విరోధంగా మాట్లాడిన శిక్ష అంటే క్షమాపణ ఉంటదంట. కుమారునికి విరోధంగా మాట్లాడినా వాళ్ళకి క్షమాపణ ఉంటదంట.
క్షమాపణ.
కానీ పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడిన వానికి